హలో అండి అందరికీ, welcome back to our channel SV thoughts and blogs. నా పేరు సుప్రజ. ఈ వీడియోలో నేను మీషోలో అయితే ఈ వర్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. దాన్ని రీసెంట్గా స్టిచ్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. దీని నెక్ విడ్త్ అనేది ఎలా తగ్గించుకోవాలి చిన్న సైజ్ బ్లౌజులకు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది బ్లౌజు డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఒక కార్నర్లో బ్యాక్ సైడ్ డిజైన్ ఇచ్చారు, ఒక కార్నర్లో ఒక హ్యాండ్ ఇచ్చారు, మరొక హ్యాండ్ ఇంకొక కార్నర్లో ఇచ్చారు. ఇట్లా 4 సైడ్స్ కార్నర్స్లో డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్యాక్ నెక్ డిజైన్ ఉంది కదా, దాన్ని మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ ఈ షోల్డర్ డిజైను మరో సైడ్ షోల్డర్ డిజైన్ అనేది ఒకే దానిపైన ఉండాలి, ఉండేటట్టు ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ చూడండి నేను ఎలా పెడుతున్నానో అలా రెండు డిజైన్ అనేది కొంచెం పక్కకి అనేది రాకుండా ఒకటే దాని మీద పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాక క్లాత్ అంతా సెట్ చేసుకోవాలండి. మామూలుగా నెక్ షోల్డర్ అనేవి 6 ఇంచెస్ అంటే 5 ఇంచెస్ నుంచి 6 ఇంచెస్ వరకు ఉంటుంది బ్లౌజెస్కి అనేది. 6 ఇంచెస్ ఏంటంటే బ్రాడ్గా ఉండే వాళ్ళకి సరిపోతుంది. 5 ఇంచెస్ 5.5 ఇంచెస్ అనేవి చిన్న సైజ్ బ్లౌజులకి అయితే సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి 6 ఇంచెస్ ఉంది బ్లౌజు నెక్ షోల్డర్ కలిపి. నేను ఫస్ట్ కింద నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేశాను. అలాగే షోల్డర్ డిజైన్ ఉంది కదా, అక్కడ నుంచి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న దాని మీద కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ని వచ్చేసి కరెక్ట్గా మార్క్ చేసుకున్న దాని మీదనే పెట్టాలండి. అంటే కార్నర్కి ఫోల్డింగ్ వరకు రాకూడదు. అలాగా హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు పెట్టుకున్నాక దాని మీదనే లైనింగ్ అనేది పెట్టాలి. ఇంకా షోల్డర్ పైన ఎంత డిజైన్ ఉన్నా మనకి అనవసరం. కరెక్ట్గా నెక్ డీప్గా అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకే ఉండాలి. ఇప్పుడు దీన్ని బాగా మార్క్ చేసుకొని ఇలా మనం మార్క్ చేసుకున్న దానిపైన లైనింగ్ పెట్టాం కదా, ఇప్పుడు మన దగ్గర నుంచి ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ చూడండి మిడిల్లో గ్యాప్ వచ్చింది కదా, అదన్నమాట మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్. దాన్ని ఈ విధంగా మార్క్ చేయండి. ఫస్ట్ నెక్ దగ్గర నుంచి కిందకి క్రాస్గా కింద ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నాం కదా, అలా క్రాస్గా అయితే లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే మీకు గుర్తు కోసం టక్స్ కూడా ఇచ్చుకోండి. ఇంకా కరెక్ట్గా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ పైన. మనకు మొత్తం ఎలా ఉన్న లైనింగ్ని బట్టి అలా ఒరిజినల్ క్లాత్ని అయితే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. అంటే నేను తీసుకున్న అది బ్లౌజ్ వచ్చేసి 5 ఇంచెస్ అండి నెక్ షోల్డరు. ఒరిజినల్ క్లాత్ అంటే వర్క్ బ్లౌజ్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. అంటే నాకు ఎక్స్ట్రాగా ఒక 1 ఇంచ్ వచ్చిందనమాట. చూడండి 6 ఇంచెస్లో ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఆ 1 ఇంచ్ని నేను ఇక్కడ తగ్గించుకుంటున్నాను. ఒకవేళ 5.5 ఇంచెస్ అయితే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. మీరు ఎక్కడ తగ్గించుకోవాలనుకున్నా కూడా ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర మాత్రమే తగ్గించుకోవాలన్నమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఏం లేదండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుని లైనింగ్ పెట్టి కట్ చేసుకోవడమే. హ్యాండ్స్ కానీ ఫ్రంట్ కానీ పెద్ద ప్రాసెస్ ఏముండదు అక్కడ. ఇంకా స్టిచ్చింగ్కి వస్తే ఈ బ్యాక్ సైడు మనం మార్క్ చేసుకుని ఉన్నాం కదా క్రాస్గా, కింద నెక్ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నాము. అక్కడి నుంచి పైకి క్రాస్గా అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒకసారి చూడండి, షోల్డర్స్ దగ్గర డిజైన్ అనేది ఒకే దగ్గర లేకుంటే పిన్స్ పెట్టుకోండి, జారిపోకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఈ విధంగా స్టిచ్ చేయాలండి పైకి.
ఇలా స్టిచ్ చేశాక ఇప్పుడు ఓపెన్ చేయండి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ స్టిచ్ చేయంగా మనకి నెక్ డీప్ అనేది తగ్గిందనమాట. ఇంకొక ఎక్స్ట్రా స్టిచ్ అనేది కావాలనుకుంటే దాని మీదనే ఇంకొక స్టిచ్ అనేది వేయండి, లేదంటే అవసరం లేదు. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇంకా లైనింగ్ని వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ పైన పెట్టాలండి. లైనింగ్ని వచ్చేసి ఫస్ట్ మిడిల్లో టక్స్ అనేది ఇవ్వాలి నెక్ దగ్గర, అలాగే షోల్డర్స్ దగ్గర టక్స్ అనేది ఇవ్వండి, అంటే గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టి మిడిల్లోకి అయితే స్టిచ్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు మనం క్లాత్ తగ్గించడం కోసం నెక్ దగ్గర స్టిచ్ చేసాం కదా, అలా స్టిచ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఇది లైనింగ్ పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాం కదా, చూడండి నేను లైనింగ్ని కరెక్ట్గా కింద నెక్ డీప్ దగ్గర ఎక్కడ పెడుతున్నానో చూడండి. కింద ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం కదా, అక్కడ పెట్టాలి లైనింగ్ని. మరీ కొసకి రాకూడదు, అలానే పక్కకి రాకూడదు, మిడిల్లోకి రావాలి ఖచ్చితంగా. మిడిల్లోకి వచ్చాక కదిలిపోతుంటే పిన్స్ అనేది పెట్టండి. పైన షోల్డర్స్ డిజైన్ అనేది సంబంధం లేదు, జస్ట్ కింద నెక్ డీప్ మాత్రమే మీరు చూసుకోవాలి. డిజైన్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ లైనింగ్ డిజైన్ నెక్ డీప్ అనేది రావాలి. చూడండి, ఇలా పెట్టాక సైడ్స్ పిన్ పెట్టేసి లైనింగ్ని ఒరిజినల్ కలిపి మిడిల్లో టక్స్ ఇచ్చాం కదా, అక్కడ ఒక స్ట్రైట్గా స్టిచ్ అనేది చేయాలండి. తర్వాత నెక్ చుట్టూరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నేను మిడిల్లో స్టిచ్ చేశాక ఇంకా నెక్ చుట్టూరు స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇది చాలా చిన్న కట్ వర్క్ అనమాట. కొంచెం కొంచెం అంటే రఫ్ మిషన్ అనేది మనం ఎక్కువగా రన్ చేయకూడదు. కొంచెం కొంచెం నీడిల్ అనేది కిందకి దించుతూ పాదం పైకి తీసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. నాకు కూడా ఇంత చిన్న కట్ వర్క్ స్టిచ్ చేయడం అనేది ఫస్ట్ టైం అండి. నేను కాస్త పెద్ద కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకున్నా కానీ ఈ టైప్లో అయితే స్టిచ్ చేసుకోలేదు, అది కూడా బ్లౌజెస్కి. ఇంకా ఈ విధంగా చిన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం స్టిచ్ చేశాక ఇంకా మిడిల్లో క్లాత్ని అయితే కట్ చేస్తున్నానండి. మరీ కార్నర్లో కట్ చేయొద్దు, కొంచెం హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కట్ చేయండి. ఇలా కట్ చేశాక మిడిల్లో కట్ వర్క్ అనేది కాస్త మిడిల్లో ఉంది కదా, ఆ మిడిల్లో వచ్చేసి చిన్న చిన్న టక్స్ అనేది ఇవ్వండి. ఎక్కడైతే కట్ వర్క్ తిరిగి ఉందో అక్కడ మాత్రం టక్స్ అనేది ఇవ్వాలి. అప్పుడు రివర్స్ చేసుకున్నప్పుడు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు నేను రివర్స్ చేస్తున్నాను. మీకు షేప్ అనేది నీట్గా రావాలి అంటే టెస్టర్ తీసుకొని లోపల నుంచి కాస్త తిప్పండి. చేసినప్పుడు బాగా డిజైన్ అనేది బాగా వస్తుంది. కట్ వర్క్ అనేది లోపల నుంచి బాగా టెస్టర్తో ఈ విధంగా అయితే లోపలంతా సెర్చ్ చేసుకోవాలి. అప్పుడు పైకి డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా వచ్చింది నేను స్టిచ్ చేసుకున్నాక బ్యాక్ నెక్. ఇంకా ఒరిజినల్ని లైనింగ్ని కలిపి ఇంకా మొత్తం అనేది ఒకసారి స్టిచ్ చేసుకోవాలండి. మీరు ఒరిజినల్ క్లాత్ పైన స్టిచ్ చేయండి, క్లాత్ అనేది ముడత రాకుండా ఉంటుంది. ఫస్ట్ నడుము దగ్గర స్టిచ్ చేసి తర్వాత సైడ్స్ స్టిచ్ చేసుకోండి, బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా నేను ఫ్రంట్ కూడా సేమ్ ప్రాసెస్లో అయితే స్టిచ్ చేశానండి. అంటే ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ పెట్టేసి రివర్స్ చేసుకోవడమే.
ఎక్కువ లెంగ్త్ అయిపోతుందని తీయలేదు. ఇంకా ఫ్రంట్ రెండు ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా వీటికి షేప్ పట్టీ అనేది స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి నేను. ఇంకా ఇవి వచ్చేసి షేప్ బెల్ట్లు. షేప్ బెల్ట్లు స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి ఇంకొక క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండాలండి. అది యూనిఫామ్, పిల్లల యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ టైప్ క్లాత్ కానీ వేసుకున్నారంటే బాగా స్టిఫ్గా ఉంటుంది. లేదంటే ఏదైనా కాటన్ లైనింగ్ అయినా వేసుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్లు స్టిచ్ చేసుకున్నాక ఇంకా ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉక్స్ పట్టీకి ఏ వైపు వస్తుంది, నడుము దగ్గర ఏ వైపు వస్తుంది అనేది చూసుకొని షేప్ బెల్ట్లు అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఉక్స్ పట్టి, కాజా పట్టి స్టిచ్ చేసుకోండి. ఇంకా అవి స్టిచ్ చేసుకుంటే ఇంకా మీకు ఫ్రంట్ అయితే రెడీ అవుతుంది. ఇంకా వీటికి నెక్ పట్టి అనేది ఏమీ లేదు కాబట్టి ఇంకా హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఈ లైనింగ్ పెట్టేసి స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకోవడమే అండి. ఇది కూడా నార్మల్ హ్యాండ్ స్టిచ్చింగే, ఇక్కడ పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఆ విధంగా హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాక ఇంకా బ్లౌజ్కి అనేది హ్యాండ్స్ జాయింట్ చేసుకొని ఇంకా సైడ్ జాయింట్ చేసుకోండి. ఇంకా టోటల్గా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నాక అవుట్లుక్ అనేది ఇలా ఉంది. చాలా బాగా వచ్చింది డిజైన్ అనేది. క్లాత్ కూడా చాలా బాగుందండి. మంచి క్లాత్ పైన వర్క్ అనేది ఇచ్చారు. ఓకే అండి, చూశారు కదా ఇలాంటి వర్క్ బ్లౌజెస్కి బ్యాక్ నెక్ ఎలా తగ్గించుకోవాలి అనేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.